హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఏడో వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ఆయనను స్తుతించుడి, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది. కనుక మనం సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచెదమని చెప్పగా వింటిని. వధువు గురించి ప్రభువారు మనకు బోధిస్తున్నారు. వధువు అంటే సంఘం, అంటే మనమే. ఎవరైతే యేసుప్రభు వారి ఎడల నిరీక్షణ కలిగి ఉంటారో వారంతా తమని తాము ప్యూరిఫై చేసుకుంటూ వధువులాగా సిద్ధపడి ఉండాలి. ఆయన రాకడలో ఎత్తబడాలంటే మనం ఎల్లప్పుడూ సిద్ధంగా నిరీక్షణ కలిగి ఉండాలి. ఈ నిరీక్షణలో ఎప్పుడూ బద్ధకం కలిగి ఉండకూడదు, ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. రవళికి పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు తల్లిదండ్రులు. పెళ్లి చూపుల కోసం రవళి సిద్ధపడుతూ ఉండగా బంధువులంతా రవళి చుట్టూ చేరి సరదాగా ఆట పట్టిస్తూ అబ్బాయి అలా ఉంటాడు, ఇలా ఉంటాడు అంటూ తమాషా చేయసాగారు. పెళ్లి చూపుల్లో అబ్బాయిని చూసిన రవళి అబ్బాయి బాగా నచ్చటంతో వెంటనే ఓకే చెప్పేసింది. అబ్బాయి కూడా రవళిని ఇష్టపడటంతో వివాహం నిశ్చయం చేశారు ఇరువైపుల పెద్దలు. వేసవికాలం కావడంతో పిల్లలందరికీ సెలవులు. దాంతో చుట్టాలంతా పెళ్లికి రావటానికి సిద్ధపడసాగారు. రవళి ఇంట్లో పెళ్లి పనులు మొదలయ్యాయి. రవళి మాటిమాటికి అద్దంలో తనను తాను చూసుకుంటూ రోజు నలుగు పెట్టుకుంటూ అందంగా తయారు కాసాగింది. బాగా సన్నగా అయి ఇంకా అందంగా కనిపించాలని ముఖానికి మంచి గ్లో ఇచ్చే డైట్ తీసుకుంటూ సిద్ధపడసాగింది. పెళ్లి చూపుల్లో చూసినప్పటికన్నా పెళ్లి సమయంలో వరుడికి ఇంకా అందంగా కనిపించాలని మంచి మంచి శారీస్, వాటికి తగ్గ నగలు, వాటికి తగ్గ మేకప్ అన్నీ సిద్ధపరచుకుంది. వివాహ సమయం రానే వచ్చింది. అందంగా సిద్ధపడ్డ వధువైన రవళిని చూసి, ఇంకా పెరిగిన ఆమె అందాన్ని చూసి వరుడు ముగ్ధుడైపోయాడు. తనని తాను అంత అందంగా సిద్ధపరచుకున్న రవళిని చూసి పెళ్లికి వచ్చిన బంధువులు కూడా ఎంత మారిపోయింది, ఎంత అందంగా తయారైంది అంటూ మెచ్చుకోసాగారు. యోహాను వ్రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును.
యేసు ప్రభు వస్తారు, మనల్ని తనతో కూడా తీసుకుని వెళతారు అనే నిరీక్షణ కలిగిన ప్రతి ఒక్కరూ ఆయన ఎంత పరిశుద్ధంగా ఉంటారో అలాగా మనం కూడా మనల్ని మనం రోజు ప్యూరిఫై చేసుకుంటూ పరిశుద్ధంగా పవిత్రులుగా చేసుకోవాలి అని వాక్యం సెలవిస్తోంది. మనం ఉపమానంలో తెలుసుకున్న రవళి కూడా వివాహం నిశ్చయమైనప్పటి నుండి వరుడికి అందంగా కనిపించాలని, తను అందరిలో ప్రత్యేకంగా అందరూ మెచ్చుకునేలా ఉండాలని తపనతో తనను తాను సిద్ధపరుచుకుంది. తను కోరుకున్న మెప్పును పొందగలిగింది. అలాగే మనము ప్రభువారి రాకడలో ప్రత్యేకంగా మంచి గుర్తింపు పొందాలని, ఆయనలాగా పరిశుద్ధంగా ఉండాలని రోజు మనల్ని మనం ప్యూరిఫై చేసుకుంటూ సిద్ధపడాలి. మన నిరీక్షణ పరలోకం గురించే. ఆయనతో కలిసి యుగ యుగాలు ఆనందంగా ఏ కష్టం లేకుండా జీవించాలని. మన నిరీక్షణ ఫలించాలంటే ప్రతిరోజు మనల్ని మనం పవిత్రపరుచుకుంటూ సిద్ధపడుతూ ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయానికి మమ్మల్ని సిద్ధపరచుకుని ఉత్సహించమని నేర్పుతున్న దేవా వందనాలయ్యా. మీరు పరిశుద్ధులు కాబట్టి మమ్మల్ని అనుదినం పరిశుద్ధపరచుకుంటూ ఉండమని తెలుపుతున్న దేవా వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనే వారిని మీ నీతి పరిశుద్ధతతో నింపండి. వారి ప్రార్థనలను ఆలకించి వాటిని సఫలపరచండి. వారి కష్టాలు, బాధలు, అనారోగ్యాలు అన్నీ తీసివేసి వారిని ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, ఘనతతో నింపండి. వారి కుటుంబాల్లో నుండి వ్యాధి లేమిని తీసివేసి స్వస్థత సమృద్ధితో నింపండి. కదలని నిలకడగల ఆర్థిక సమృద్ధితో నింపండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. మేము మీకోసం తప్పక ప్రార్థన చేస్తాము. దేవుడు మనకందరికీ సహాయం చేస్తారు. దేనికి కృంగిపోకండి, దిగులు పడకండి, నిరీక్షణ కోల్పోకండి, నిరీక్షణ కలిగి ఉండండి. Thank you Jesus. God bless you.